ప్రముఖ సర్వే సంస్థ నిర్వహించిన సర్వే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా సీఎం చంద్రబాబు గత మూడేళ్ల పాలనపై వివిధ జిల్లాల ప్రజల అభిప్రాయాన్ని ప్రజల ముందుంచడంలో ఆ సంస్థ చేసిన ప్రయత్నం ఫలించినట్టుగా కనిపిస్తుంది. ఉత్తరాంధ్రలో ఇప్పటికీ టీడీపీ పట్టు కొనసాగుతుందన్న విషయం వెల్లడైంది. అదే రీతిలో రాయలసీమలో జగన్ కి ఎదురులేని విషయం కూడా తెలియజేశారు. అయితే ఆ రెండింటిని మంచి గోదావరి వాసుల మనోగతం ఎలా ఉందన్న విషయంపై పలువురు ఆరా తీస్తున్నారు. ఏపీలోనే గోదావరి జిల్లాలో అత్యంత ప్రధానమైనవి. అందులో రాష్ట్రంలోని ఎక్కువ స్థానాలు తూర్పు గోదావరిలో పాటు మొన్నటి ఎన్నికల్లో జగన్ ని పూర్తిగా తిరస్కరించిన పశ్చిమ గోదావరి కూడా ఉంది. అందుకే గోదావరి జిల్లా తీర్పు ఎటు ఉంటే రాష్ట్రంలో వారికే మొగ్గు ఉంటుందన్న వాస్తవం అంతా అంగీకరిస్తున్నారు. అయితే ఇప్పుడు రెండేళ్ల చంద్రబాబు పాలన మీద గోదావరి జిల్లాలో వివిధ ప్రాంతాల్లో ప్రముఖ సర్వే సంస్థ బృందాలు నిర్వహించిన సర్వే ఆసక్తికరంగా ఉన్నాయి. ప్రధానంగా వ్యవసాయధార జిల్లాలుగా ఉన్న ఈ రెండు జిల్లాల్లో రైతాంగం నిర్ణయాత్మకంగా ఉంటుంది. ప్రస్తుత సర్వేలో గోదావరి జిల్లాలో సీట్లు ఇలా లభించే అవకాశం ఉంది. పశ్చిమ గోదావరిలో పదిహేను సీట్లు ఉండగా టీడీపీకి నాలుగు, వైసీపీకి పదకొండు వచ్చే అవకాశం ఉంది. తూర్పు గోదావరి జిల్లాలో పంతొమ్మిది సీట్లు ఉండగా టీడీపీకి మూడు, వైసీపీకి పద్నాలుగు, మొత్తం ముప్పై నాలుగులో టీడీపీకి ఏడు కాగా వైసీపీకి ఇరవై ఏడు. ఈ ఫలితాలు టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి కూటమిగా మొన్నటి ఎన్నికల్లో పోటీ చేసి పొత్తు ఆధారంగా సేకరించినవి. ప్రస్తుత పరిణామాలు మారుతున్న తరుణంలో బీజేపీ, టీడీపీ మధ్య మైత్రి చెడుతుంది. అంతేకాకుండా గత ఎన్నికల్లో మద్దతిచ్చిన జనసేన కూడా టీడీపీకి దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. గోదావరి జిల్లాలో తాజా రాజకీయ పరిస్థితిని వినియోగించుకుంటే వైసీపీ గత ఎన్నికల్లో టీడీపీ మాదిరిగా క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉంది.